జీసస్ మినిస్ట్రీస్ గల్ఫ్ మహిళా సేవా సంఘ అధ్యక్షురాలు మన్యం సుజాత ఆర్థిక సహాయంతో ఆ సంస్థ సభ్యురాలు చినబుజ్జి జన్మదినాన్ని పురస్కరించుకుని గురువారం స్థానిక పాత బస్టాండ్లోని జగజ్జీవన్ రామ్ నగర్లోని పేదలకు, వృద్ధులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఎస్ఐ అల్లు దుర్గారావు చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఆ మానవ హక్కుల సేవా సంఘం అధికార ప్రతినిధి శ్రీను, పట్టణానికి చెందిన కొత్తూరు చిన్న అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నూతన సంవత్సరం మరియు చినబుజ్జి పుట్టినరోజు కేకును ఎస్ఐ దుర్గారావు కట్ చేసి పలువురికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి మంచి సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం తనకు దక్కడం సంతోషకరంగా ఉందన్నారు. అలాగే ప్రస్తుతం ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారో తెలియజెప్తూ ప్రజలు మోసపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మోటూరి వెంకన్న, గుత్తి రామకృష్ణ, మోటూరి సత్యబాబు, ఎంకే సత్యనారాయణ, గొల్లపల్లి కొండబాబు, ముప్పిడి నాగు తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ ఇప్పుడున్న దాంట్లో కమ్యూనిటీ పోలీసింగ్ కమ్యూనిటీ పోలీసింగ్ అనేది చేయాలి. పోలీస్ అనేది ప్రజల్లో ప్రజల్లో భాగమైపోయి ప్రజలతో కలిసి మనం పోలీసింగ్ చేయాలి. ఇప్పుడు ఒకప్పట్లాగా మనం అధికార దర్పం కానీ బలవంతంగా కానీ కొట్టడం కానీ ఇటువంటివి చేయకూడదు. కమ్యూనిటీ పోలీసింగ్ అంటే ప్రజల్లో పోలీసు మీద మంచి అభిప్రాయం తేవాలి. ప్రజల్లో పోలీస్ మీద మంచి అభిప్రాయం తేవాలి. దేవుని బిడ్డలు, దేవుని సేవ చేసే మన మన్యం సుజాత మేడం గారు, చిన్నబుజ్జి గారు, ఇక్కడ పేరు పేరున ఇక్కడ ఫ్లెక్సీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు మామూలుగా మీలో మీ బిడ్డలే. కాబట్టి మీరు పోలీస్ స్టేషన్కి ఏదైనా మహిళలకి అలాగే వృద్ధులకి కానీ ఇంకా చిన్నపిల్లలకు కానీ ఏదైనా సమస్య వస్తే డయల్ హండ్రెడ్కి కాల్ చేస్తే గౌరవ superintendent of police West Godavari వారు వెంటనే స్పందించి ఒక పది నిమిషాల్లో అక్కడ పోలీస్ ఉండేలాగా సారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.